నరేందర్ రెడ్డి అన్నగారు వాళ్ళ నాన్నగారు శివారెడ్డి జ్ఞాపకార్థంగా మన ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మన ఆశ్రమం తరపున, అవ్వ తాత వాళ్ళ తరపున ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ భోజనాలు వాళ్ళు ఏమేమి ఏర్పాటు చేయించారో చూద్దాము. సుగుంట్లు, స్వీట్, కలర్ రైసు, మసాలా అన్నము, పప్పు, ఓలిగ రసము, వైట్ రైసు, వడియాలు, అరటి పండ్లు, నూనె వంకాయ కూర, పప్పు. ఇది మాడిపోయింది. ఇవి పెట్టు. మాగింది. చేసినా నీకు ఇంకో వంకాయ? ఆ? వంకాయలు ఇంకోటి.
రాధికారమణ గోవింద. ఆంజనేయ గోవింద.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి.